హాయ్ అండి, మళ్ళీ వచ్చినాం. ఆ, చెప్పు ఇప్పుడు ఏంది, ఏమేమి చేసినావు, ఏం కథ? ఇదంతా మళ్ళీ ఇంట్లో చేసిందే.
ఎప్పుడు ఇంట్లో చేసేది కాదు కాదు గిరి.
ఫస్ట్ ఇదా?
అబ్బో నాకు కష్టం. ఎస్, ఈరోజు ఏంటంటే ఇక
ఇవి ఇవేంటి?
ఫస్ట్ ఈరోజు ఏంటంటే స్వీట్ హాట్ రెండు అనమాట. స్వీట్ హాట్ చేసినాము. అసలు ఎట్లా వస్తుందేమో తినడానికి అయితే కొంచెం భయం అవుతుంది. స్వీట్ ఏంటంటే సేమియా చేసిన.
సేమియా చేసింది. ఉప్మా, ఉప్మా సేమియా.
సేమియానే, ఉప్మా కాదు, సేమియానే.
ఆ, సేమియానే, ఉప్మా కాదు.
తర్వాత ఇవి అయితే పాస్తా.
ఇదేమో పాస్తాలు, పిస్తాలు. ఆ, నా రెండు ఇవి.
నారాయణ అబ్బో నీరా ఐదు చూపిస్తాను, నేను చూపిస్తా. ఓకే డన్.
అది ఇద్దరు ఇవే, వేరు వేరు ఏం లేవు.
ఇదే ఇలా అయితే ఇక ఇక ఇవి ఇవేమో బాగా ఇష్టము, ఇవేమో నాకు ఇష్టం.
ఇద్దరు ఇవే. నూకల పిండి, మైదా పిండి, శనగ పిండి,
పాస్తా నాకు ఇష్టము,
సేమియా స్వీట్ మంచిగా అనిపిస్తుంది.
సేమియా బాగా ఇష్టం అనమాట. షేర్ ఒక ఇష్టం పెట్టుకున్నాము. స్వీట్ హాట్ రెండు అనమాట.
రెండు మిక్స్ చేసి తినాలి అసలు.
అయ్యబ్బో వామం అవుతుంది వీడికి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైనా రెండు టాస్కులు, సేమియా ఫస్ట్, ఇది సెకండ్. యాక్చువల్గా ఎప్పుడైనా మనం అన్నం ఏదైనా భోజనాలకు వెళ్ళినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఏంటిది,
ఫస్ట్ స్వీట్ తిని హాట్ తింటారు అన్నట్టు. ఫస్ట్ హాట్ తిని తర్వాత స్వీట్ తింటారు. ఆ, అది కూడా కదా.
కరెక్ట్ కరెక్ట్ అట్లా చాలా మంది ఏంటి స్వీట్ తర్వాత తింటారు, కొంచెం కూల్గా ఉంటుంది అని చెప్పి. కానీ నేను అట్లా కాదు, ఇప్పుడు అపోజిట్. మేము ఫస్ట్ స్వీట్,
మేము కాదు, నువ్వు నువ్వు చేయబట్టి నేను తింటాను ఇప్పుడు ఈడ.
నేను ఫస్ట్, నాకు అబ్బో నాకు అమ్మ అవుతుంది కాబట్టి ఫస్ట్ స్వీట్.
ఇప్పుడు ఈమెకు స్వీట్ తిన్నాక హాట్ తినుడు ఇష్టము, అట్లా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు నాకు కూడా అట్లే పెట్టింది. నాకు ఇప్పుడు నేను నేను జనరల్గా ఏం చేస్తా అంటే ఫస్ట్ స్వీటు ఫస్ట్ స్వీటే తింటా అనుకో, నాకు ఇష్టం ఉన్నదే తింటా ఫస్ట్. నేను నిజంగా చెప్పాలంటే కరెక్టే.
పెళ్ళిళ్ళు పోయినప్పుడు బాగా స్వీట్ తింటాడు, స్వీట్ తింటాడు. మళ్ళీ నీకు ఇష్టం ఉంది నేను పెట్టిన, నాకు ఇష్టం ఉంది కదా, నీకు ఇష్టం ఉంది పెట్టి మళ్ళీ నా మీద నా మీదకి నెట్టేస్తుంది. బాగా చూసిన నా మీదకి నెట్టేస్తుంది
మనది పెద్ద అద్దం ఏడుంది, మనది వెనక రూమ్లో ఉందా?
ఉంది.
చూసుకోపో అద్దంలో ముఖం,
ఎందుకు నాకు కెమెరా కూడా మంచిగా అనిపిస్తుంది. మంచిగా లేదా మొహం
ముఖం వేసుకో. నీకు ఇష్టమైంది నాకు ఇష్టమైందని చెప్తావు.
మంచిగా నాకు.
ఎవరికి ఇష్టమైంది చెరొకటి ఉన్నది కదా, ఇంకేంది?
నేను తినే విధానం అంటున్నా, షేర్ అవుట్ కరెక్ట్ ఇవి నేను
నీకు ఇష్టం నువ్వు తిను రెండు ప్లేట్లు, నాకు ఇష్టం నేను రెండు ప్లేట్లు తింటా. మరి మరి ఇంకెట్లా ఏం పోతుంది?
అట్లా కాదు, నాది పోతుంది, నాది ఇది పోతుంది ఇంకా.
సరే మరి
ఇంకోటి ఇదంటే ఇది ఇది సేమియా అయితే మైదా పిండితో చేస్తాను చెప్పి గోధుమలతో చేసిన సేమియా అని పెట్టారు ప్యాకెట్ మీద. అది మార్చి నేను తీసుకున్నప్పుడు గోధుమలతో చేసిన తినాలని చెప్పి మైదాపిండి తడిపెట్టి గోధుమ పిండి సేమియాలు తెచ్చిండు. ఇది ఇదే తెచ్చింది. టేస్ట్ అసలు ఎట్లుందో చూడాలి అసలు, ఇది వేరే టేస్ట్ ఉంటుందా ఎట్లుంటుందో.
మంచిగానే ఉంటుంది తీయ. కానీ ఏదైతే చక్కెర వేసినావా లేదా? ఇలా వేస్తే అయిపోయి ఇంకేమైంది?
చక్కెర వేసిన, కొన్ని గాజు చేసిన, కాజు
ఓ ఎప్పుడైనా చూసినావా లేదా వీటిని?
చూసిన మస్తు తిన్నా చిన్న కట్టున్నప్పుడు. కానీ ఓకే డన్. ఇక ఈరోజు అయితే మళ్ళీ వాళ్ళమే ఏమో
చెంచాతో తినుడే, చేత్తో కాదు. చేత్తో అయితే అంత లప్పు ఇట్లా పోసుకుంటే అయిపోవు,
మళ్ళీ తింటా బోను పోసుకుంటాను, అందుకే నేను ఇది పెట్టినా.
సర్రం జారుతాయి ఇవి నాలో కూడా. సరే
ఎట్లా ఎట్లనో ఎట్లా చేస్తానేమో నేను,
నీళ్ళ గిలాసు తెచ్చుకుంది మళ్ళా.
భయం ఉంది నాకు. ఏ కాదు దీనికి దీనికి ఓకే డన్.
వన్ టూ వన్ టూ చెప్పు.
అయితే ఓకే ఏం లే, డన్ డన్ కానీ కానీ వన్ వన్ one two three.
కానీ కానీ.
తింటాం. ఆపేయిగా, తినకాడి చాలు. తిని తిన అయితే తిను. ఇష్టమైన దాంట్లో నేనే గెలిచిన. నీళ్ళు తాగుతుంది ఇంకా.
పోతలే, జాగ్రత్తలే.
జాగ్రత్త లేదు. ఓకే.
అంటే నువ్వు చెప్తా
చెప్పు.
ఇప్పుడు మాట కదా, మొన్న లెగ్ పీస్ తిన్న వీడియోలో నువ్వు నన్ను నా కోసమే ఆగినవు, నా కోసం ఓడిపోయినావు అన్నారు కదా, అది నన్ను చూసుకోలేదు, నేను మింగుతానే అనుకోలేదు.
అయితే చెప్తా నేను, నేను చెప్తాను ఇక. లెగ్ పీస్ బిర్యానీ లాస్ట్ మూమెంట్లో నాది ఉన్నది, ఆమె లాస్ట్ మూమెంట్లోనే ఉన్నది, కొంచెం ఉన్నది. నేను ఆ టైంలో నేను నములుతున్నాను. నేను లెగ్ పీస్ ఏం చేయాలంటే నేను చికెన్ ముక్కలు నేను డైరెక్ట్ మింగబుద్ది కాదు నాకు, మింగ ఎందుకంటే అరగది, మళ్ళీ కడుపు వస్తుందని భయం అవుతుంది నాకు. ఇక నములు మింగుదామని అంటున్నా, అలోపు మింగేసింది, నవీన్ మింగేసింది మింగేసి నేను కావాలని ఇక అంత లాస్ట్కి వచ్చినాక కూడా కావాలని ఓడిపోతే నాకేం లాభం.
చూడలే నన్ను, నన్ను చూస్తే మింగవచ్చు.
మూమెంట్ లాస్ట్ మూమెంట్కి వచ్చినా అప్పుడు గెలుతుంది నేను అసలు అనుకుంటే, అనుకుంటే అంటే అది మింగితే డైరెక్ట్ అప్పుడు లెగ్ పీస్ ముక్క కొంచెం దొడ్డుగుందన్నమాట నాది లెగ్ పీస్ ముక్క. అది అది నములుతున్నా నేను అన్నంతో, అన్నమేనా అప్పుడు పెట్టుకుంది, దాంతోపాటు లెగ్ పీస్ ముక్క నములుతున్నా అని కొరుకుతున్నా, కొరికేలోపే ఆమె మింగేసింది అన్నమాట, తిని నమిలి అంతే.
అవునా, నేనేమో ఆదరాబాద్లన్నీ మింగేసిన.
మళ్ళీ ఆడ ఏంటంటే నేను స్లోగా ఇట్లా స్లోగా చేసిన అనమాట. స్లోగా చేసేసరికి మీకు అట్లా అనిపించింది హండ్రెడ్ పర్సెంట్. నేను కూడా ఆ వీడియో చూసుకుంటే నాకు కూడా అట్లే అనిపించింది, అరే గిట్ల ఎందుకు అంటారు నిజమేనా మరి అట్లా ఎందుకు ఎందుకు అనిపించింది వాళ్ళకు చూస్తే అని నేను చూసిన మళ్ళీ ఒకసారి చూస్తే నాకు అట్లే అనిపించింది. నిజం మీరు అన్నది కూడా కరెక్టే, అట్లే అనిపించింది నాకు కూడా. కానీ నిజానికి చెప్పాలంటే నేను కావాలని అయితే ఓడే ఓడిపోలేదు. నేను ఇట్లా తింటున్నా అంతే, అంతే నేను తింటున్నా, తినేలోపు తినేసింది అని అంతే.
నన్ను గమని అయితే నా ఆ బావ ఏంటంటే ఆ బావ తన ఏంటంటే నాకు కొంచెం ఉండే, ఆమె దీనిలో నేను తింటాం మరి కొంచెం మంచిగా నమ్ముతాను నమ్ముతున్నా అనమాట.
నేను అంత దానిలో లాస్ట్కు నేను అదే అందుకని నములుతున్నా నేను. ఎట్లయినా నములుతుంది కదా, నేను నీకంటే ముందే పెట్టుకున్నాను నేను నోట్లే పెట్టుకొని నములుతున్నా, అది తినేలోపు అవుతుందని.
నేనేమో టక్క టక్క తినేస్తున్నా, నేను నన్ను చూస్తలేడు.
కానీ దొడ్డు ముక్కున్నది, నేను ఎక్కువసేపు నమిలా నమిలిన. నిజానికి చెప్పాలంటే నేను ఎక్కువసేపు నమిలిన.
నాన్ వెజ్ అయితే కొంచెం ఎక్కువ నమ్ముతాడు బావ, నాకంటే ఎక్కువ నమ్ముతాడు.
నాన్ వెజ్ ఎక్కువ నేను నములుతాను, నాకు తినబుద్ధి కదా అట్లా.
ఆ డైజెస్ట్ అయితే కదా అని చెప్పి నమ్ముతా ఉంటాడు, మెయిన్ అది కారణం అనమాట.
మీకు అనిపించింది అయితే నిజంగా నాకు కూడా అట్లా అనిపించింది.
వీడియో చూసుకున్నాక
నేను నిజం నాకు చేసినోనికే అనిపించింది అట్లా, కానీ నేను కావాలని చేయలే అట్లా.
ఓకే డన్, ఓకే డన్.
నిజానికి చెప్పాను.
ఇప్పుడు ఇవ్వాలి తెలుస్తామా ఏమయ్యా.
నిమ్మకాయ ముక్కుంటే ఉన్నదా? ఓకే రైట్. ఇప్పుడు ఇదైతే ఇది నీకు నచ్చింది, జర గ్యాప్ ఇచ్చుకొని పెట్టుకుంటే అయిపోవు కదా.
<laughs> ఏమైంది?
తీయ తీయ ఇప్పుడే తిని మళ్ళీ కారం కారం చేసేయండి.
అంత స్వీట్ ఏం లేదు. ఇంకోటి ఏమైనా గోధుమ కొంచెం మన నార్మల్ గో నార్మల్ దానికి గోధుమ దానికి కొంచెం డిఫరెంట్ ఉంది కదా టేస్ట్.
ఏం లేదు, నాకు మంచిగా అనిపించింది.
నీకు మంచిగా ఉంటాయి. అయ్యి ఆగు, నేను పోటీ మళ్ళీ ఇప్పుడే గెలిచిన, నువ్వు గెలవద్దా?
One two.
Okay done. One two three. ఘాటు ఉంది అబ్బా, ఒక్కొక్క అబ్బా మీదైతే ఘాటు ఉంది, కళ్ళలోకి వస్తుంది. అబ్బా నా దాంట్లో ఏం చేసినా ఓడిపోతాను భయపడ్డా. అబ్బా హ్యాపీ.
నేనైతే తింటున్నా. ఓకే, ఇవి
అక్కమ్మ
ఇవి ఇటువంటి ఏంటంటే నాకు తినాలనిపించింది అప్పుడే తింటాను. ఇక ఆ మధ్యలో ఆపినా అనుకో ఆగమవుతుంది, ఇక మళ్ళీ తినబుద్ధి కాదు. అంటే <clears throat> తింటూనే ఉండాలి ఇక, ఒకటే తిన
మిర్చి కూడా ఇప్పుడు ఒకళ్ళని చేసేటప్పుడు రెండు మూడు తిన్నాను అనుకో అప్పుడు తింటాడు. ఏ లేదంటే రెండు తిని ఆపి మళ్ళీ మనం అందరం కూర్చొని తిందాము అన్నాం అనుకో అప్పుడు తినడు.
మళ్ళీ అస్సలు తినబుద్ధి కాదు నాకు.
నేను ఇక సపరేట్గా తిను తిన అంటే ఎప్పుడన్నా ఆకలి అయినప్పుడు అట్లా తింటే
ఆకలి అయినప్పుడే తినబుద్ధి అవుతుంది వీటిని చూస్తే. ఒక మూమెంట్ వచ్చిందా ఆ మూమెంట్ కంటిన్యూ చేయాలి.
మళ్ళీ తర్వాత తినమని తినడు. ఇక నేను సపరేట్ అట్లా తినమంట.
అయ్యో అస్సలు తినబుద్ధి కాదు.
అందుకే ఇవి కూడా అట్లా తిన్నాడు అయిపోతా కానీ కారం ఉంది జర.
నేనే గెలిచినట్టు నా ఉల్లిగడ్డలు అయిపోయినా నేను
ఏ నేను ఉల్లిగడ్డ కారం అని చెప్పిన నాకు కలగమంట. నేను ఉల్లిగడ్డలు చెప్పాలి, నువ్వు అప్పుడే చెప్పను ఉల్లిగడ్డలని టాస్క్ ముందే.
మీరు ఎందుకు చెప్తా, నువ్వే ఉల్లిగడ్డలు పెట్టి అన్ని పెట్టి ప్లేట్లు ఉన్నాయని తినాలి కానీ చెంచా ఒకటి ఇడిచిపెట్టి నువ్వేమో ఉల్లిగడ్డలు కూడా ఇడిచిపెట్టినావు.
లే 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 ఒకటే
సరే తిని గెలుస్తుంది అట్లా నడుస్తుంది,
లే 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 నేను అట్లా కదా
సాగి వస్తుంది అట్లా, సాగి వచ్చిన మాటలు.
మొత్తం ఎట్లా మింగిన అనుకుంటున్నా నేను తెలుసా ఎంత కష్టపడ్డా అనుకుంటున్నా తినడానికి. ఇప్పుడు నేను ఏ నమిలినా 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 నీకు చూసుకో కావాలంటే వీడియో బ్యాక్ బ్యాక్ పోయి చూసుకో.
మింగిన అట్లే నీళ్ళు పోసుకుంటా. ఏమో డౌటే నువ్వు నవ్వినావంటే.
ఈరోజు సాయంత్రం చేస్తున్నాము. ఈ టైంకి అసలు ఎప్పుడు వెళ్ళి వీడియోలు మేము పోటీలు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఆరు బాగా చేస్తున్నాము. ఆరుకి స్టార్ట్ చేసినాము, ఆరు బాగా అవుతుంది. ఎప్పుడైనా మధ్యాహ్నం లేదంటే పొద్దున మూడింటి లోపల కొట్టేస్తారు కదా. ఈరోజు సిక్స్ చేస్తున్నాము.
ఆకలైతుంది మళ్ళీ ఇప్పుడు సాయంత్రం పూట స్నాక్స్ చాయ్ చాయ్ తాగేది ఇప్పుడు తినే టైం లెక్క అయిపోయింది అన్నట్టు తినుడు.
మంచిగా స్నాక్స్ అస్సలు పనిచేసింది. ఈ చాయ్ తాగితే వచ్చిపోతుంది.
ఇంకా చాయ్ ఏం తాగుతావు?
స్నాక్స్ అన్నప్పుడు స్నాక్స్ నుంచి చాయ్ తాగాల.
ఇక మీ ఇష్టం అది.
మొత్తానికి ఈరోజు నేనైతే గెలిచిన. ఈ వీడియోలో అన్నీ అసలు గజిబిజి గజిబిజి వస్తుంది ఎక్కువ శాతం.
ఎందుకు వస్తున్నాయి గజిబిజి? అన్నీ మంచిగానే వస్తాయి కంటిన్యూగా. కానీ అదే ఇప్పుడు మొత్తం మీద అయితే నిన్న కావాలని ఓడిపోయారు అని చెప్పారు కదా, దాని గురించి మనం మాట్లాడినాం కదా. అంటే దీని దాని తర్వాతనే కదా ఇది వచ్చింది, మరి ఇంకేంది టెన్షన్ పడుతున్నా? అట్లా ఆగమవుతుంది. జర ముంగటికేసుకున్న డోర్ దగ్గర ఎవరైనా వస్తే చూస్తారు.
కాదు కానీ పైన లోపల వెళ్తారు అని చెప్పి రెండు లైట్లు వేసుకొని మరీ చేస్తున్నాము. ఈ రోజు పోటీలు అయితే బాగా కొట్టి నేను గెలిచినాము. ఇవి ఎప్పుడు ఒకసారి పాస్తా ఛాలెంజ్ చేసినాము. అప్పుడు కొన్ని ఆ రోజు తిన్నామంటే మళ్ళీ ఈ రోజే. ఇక బాగానే నీకు ఇష్టం నేను తెచ్చుకుంటావు, నీ ఇష్టం నాకు తెచ్చుకున్నాము అన్నాడు. నేను మళ్ళీ కూడా చేసుకోలేదు తెలుసా. మన మన దాంట్లో పాస్తా ఛాలెంజ్ ఉంటుంది చూడండి, ఎన్ని రోజుల కింద చేసినా మళ్ళీ ఈ రోజు చేసినవి.
ఏమైంది మరి?
నన్ను అంటావు నువ్వు ఇష్టం నేను తెచ్చుకున్నావు ఆ రోజు, తింటావు తింటావు అంటే కానీ తెచ్చినా నేను వండుకొని తినలే కదా బావా.
ఇవి నీకు ఇష్టం ఉన్నాయి కాకపోతే నాకు ఇష్టం తిననంటే ఎవడొద్దు, నేను ఆపింది ఎవడు?
తినలే నేను చూసిన ఇష్టం ఉన్న నేను చంపుకుంటున్నా మనిషిని అట్లా.
నేను ఎవడు ఆపిండు? నిన్ను ఎవరు ఆపిరో తినకమని చెప్పి నేను ఆపినా? నీ నోటికాడ చేతి అడ్డం పెట్టినా?
అసలు నేను మర్చిపోయినా.
అరచేతులు అడ్డం పెట్టి నీ సూర్యుని ఆపలేరు, నీ నోరును కూడా ఆపలేరు. అరచేతులు అడ్డం పెట్టి
అసలు ఆ రోజు పొట్లం కట్టి డబ్బాలు వేసేసిన. నేను గోధుమ పిండి పట్టిస్తానని చెప్పి ఆ డబ్బా తీస్తే డబ్బాలు వెళ్ళింది.
యాదికి వచ్చింది.
నేనే మర్చిపోయినా, నాకు గుర్తుకే లేదు. కొన్ని అట్లా మర్చిపోతూ ఉంటాను అనమాట.
అది మ్యాటర్. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ పోటీతో మళ్ళీ కలుద్దాం.
సరే,
అంతవరకు సెలవు, నమస్కారం.
Bye bye.